అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను బాగున్నా. ఈరోజు మనం తోటలోకి అయితే వచ్చామన్నమాట. లైట్గా వర్షం పడుతుంది, జనువులు చల్దామని అనుకుంటున్నా. సో ఇప్పుడే జనువులు కూడా ఎత్తుకొని వచ్చాము. ట్రాక్టర్ కోసం వెయిటింగ్ చేస్తూ ఉన్నా. మనం ఏ విధంగా దుక్కి చేసి ఏ విధంగా జనువులు చల్లితే వస్తాయి ఏంటనేది చూద్దాం అన్నమాట. సో ట్రాక్టర్ రాగానే కల్టివేటర్తో స్టార్ట్ చేయగానే ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటనేది చూపిస్తాను అనమాట. సో వెయిట్ చేద్దాం, ఒక టూ మినిట్స్ ట్రాక్టర్ అయితే వస్తూ ఉంది. చేసే ట్రాక్టర్ అయితే వస్తూ ఉందన్నమాట. అదిగోండి, సో మనకు దగ్గరలో అయితే ఉంది.
ఈ విధంగా అయితే మనం ఒక వాల్ కల్టివేటర్ వేసి మన కల్టివేటర్ వేసిన దాంట్లో మనం ఈ విధంగా జనువులు అయితే చల్లుతున్నాం అన్నమాట. సో ఇలా చల్లుకుంటూ పోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ మనము ఇంకొకసారి కూడా ఇంకొక వాల్ కూడా వేయాల్సి వస్తుంది. అలా వేయడం వల్ల ఆ పైన ఉన్నటివన్నీ కిందకి వెళ్ళిపోతాయి. రేపు మనకి వర్షం లైట్గా ఒక రకంగా గింజ తడిచేలా వచ్చిందంటే అప్పుడు ఆటోమేటిక్గా జనువులు మొలకలు అయితే వచ్చేస్తాయి అన్నమాట.
కాకపోతే ఇక్కడ చేయాల్సింది ఏంటంటే మనం ఎకరాకి మినిమం పది నుంచి పదిహేను కేజీ అనేది మనం కంపల్సరిగా చల్లుకోవడం అయితే చల్లుకుంటేనే మంచిది మనకు తెలిసి. మినిమం పదిహేను కేజీ. అప్పుడు నీకు పదిహేను కేజీ చల్లడం వల్ల మనం ఏడన్నా మిస్ అయినా కూడా బాగా వచ్చేదానికి ఛాన్స్ ఉంది. సో నా సజెషన్ అయితే మినిమం పదిహేను కేజీ చల్లుకోమని అయితే నేనైతే నేనైతే అలాగే చల్లాను. వన్స్ రేపు మొలకొచ్చిన తర్వాత మంచి సతవైతే మనకి వస్తుంది. రెండోది సవిడి భూములు ఇవి ఉంటాయి కదా, సారవంతం లేని భూములు అనేది కూడా, అలాంటివి కూడా సారవంతం మంచి బలాన్ని ఈ జనువులు అయితే ఇస్తాయన్నమాట. సో దానికని మనం పది నుంచి పదిహేను కేజీ అనేది కంపల్సరిగా చల్లితే మేలు. సో ఆ లెక్కలోనే నేను కూడా చల్లుతున్నాను అనమాట. ఈ చల్లడం వల్ల తర్వాత మన భూమి కూడా మంచి ఈ విధంగా చల్లడం వల్ల మనకి భూమికి మంచి బలం రావడం వల్ల రేపు మనం వరి నాట్లు వేసిన రోజు కూడా మన దిగుబడి కూడా అంతే రిజల్ట్ అనేది కంపల్సరిగా వస్తుందన్నమాట. సో ఈ ఈ విధంగా అయితే మనం చల్లుకుంటే మంచిది.
సో ఇలా చల్లడం వల్ల మన భూమి అనేది ఈ యూరియా, ఈ పొటాషియం, డిఏపి అన్నీ కొట్టడం వల్ల దీంట్లో అసలు భూమి అనేది మారిపోతుంది అన్నమాట. అంటే మనం రేపు అయ్యే మందులు, అయ్యే డిఏపీలు, అయ్యే యూరియా అవి వాడితే కానీ మనకి వరి అనేది పండడం లేదు. సో దానికోసం మనం ఈ విధంగా ఈ జనువులు కానీ, జీలగలు కానీ, పిల్లి బిసర కానీ ఇలాంటివన్నీ చల్లుకోవడం వల్ల కొద్దిగా బలానికి కూడా మంచి శక్తిని ఇస్తుంది అన్నమాట. మనకి ఏ విధంగా మనం ప్రోటీన్స్ ఇవి తీసుకుంటే మనకు ఎలా శక్తి అనేది వస్తుందో ఆ విధంగా మనకు కూడా మంచి దిగుబడిని అయితే ఇస్తుంది అన్నమాట ఈ విధంగా చేయడం వల్ల. సో మనం ఇలాగా వాడడం అనేది కూడా మంచిదే. కానీ ఎక్కువ మనం ఈ యూరియాలు, డిఏపీలు, ఈ పొటాషియంలు ఇవైతే వాడడం వల్ల కొద్ది రోజులకి భూమి అనేది ఏం వేసినా కూడా మనకి రాదనమాట. సో మనం వీలైనంత తక్కువగా ఇలాంటి విత్త విత్తనాలకి మనం ఇలాంటి మందులు వేయకుండా ఉండడమే మంచిది. సో మనం దిగుబడి కోసం చూస్తాం కానీ నెక్స్ట్ మన భూమి దేనికి పనికి రాకుండా పోతుందన్నమాట. అది మనం గమనించట్లేదు. సో అందరూ మ్యాక్సిమం దీన్ని అయితే అవాయిడ్ చేయండి. ఎక్కువ ఇలాంటి డిఏపీలు అవి వాడద్దు. సో అప్పుడప్పుడు సతవ కోసం ఇలాంటి జనువులు కానీ, జీలగలు కానీ, పిల్లి బిసరు కానీ ఇలా చల్లుతూ ఉండండి. మళ్ళీ మన మన భూమి మనకి స్టార్టింగ్ ఎలా ఉందో అలాగా మంచి శక్తిని ఇస్తుంది అన్నమాట. అప్పుడు మనం ఏ పంట వేసినా కూడా దాని దిగుబడి కూడా అదే విధంగా ఉంటుందన్నమాట. వ్యవసాయంలో భూమిని నమ్ముకున్నోడు ఎక్కడ ఇబ్బంది పడినట్టయితే ఉండదన్నమాట. సో దానికోసం ఒక్క మాటలో చెప్పాలంటే మన భూమిని, మన సారవంతమైన భూమిని మనం ఇలాంటి పిండిలు, స్ప్రేలు అవి ఇవి చేసి మన భూమిని మనమే చెడదొబ్బుకుంటున్నాం అన్నమాట అని ఇక్కడ నుంచి వచ్చే వ్యక్తి కూడా నాకు అదే మాట చెప్పాడు. ఈ విధంగా మనం ఎలాంటి మందులు అంటే అలాంటి మందులు మనం కొడుతున్నాం శిరీష. మనం తినేదంతా ఓన్లీ పురుగుల మందులే తింటున్నాం మనం. స్ప్రేలు కొట్టడం వల్ల, ఈ డిఏపీలు, యూరియాలు వేయడం వల్ల మనకే ఇబ్బంది అవుతుంది. మనం పండించుకొని మనమే తింటున్నాము. సో మనం డైరెక్ట్గా జబ్బు కొని తెచ్చుకుంటున్నాము ఈ విధంగా కొట్టడం వల్ల. దానికని మనం ఇలాంటి జనువులు చల్లడం అయితే నువ్వైతే మంచి పని చేసావు. సో ఇలాగే భూమిని సాధ్యమైనంత వరకు మనం యూరియాలు, డిఏపీలు ఇవన్నీ తగ్గించేస్తాము. తగ్గించేసి నార్మల్గా వ్యవసాయం అనేది చేయడం వల్ల మనం కూడా మంచి శక్తిని ఇస్తుంది. మనం తినే ఫుడ్ ఒక కొరత తిన్నా కూడా పెద్దోళ్ళ కాలంలో ఓన్లీ రాగులు, సజ్జలు ఇలా తిని వాళ్ళు ఆ రోజుల్లో ఈ రోజుకి మంచి స్ట్రాంగ్గా ఉన్నారు. మనం లేస్తే అన్నీ తింటున్నాము, కాజు అంటున్నాము, జీడిపప్పు అంటున్నాము, బాదపప్పు అంటున్నాము, అన్నీ తింటున్నాము. కానీ వాళ్ళకి మనకి తేడా అయితే క్లియర్గా కనిపిస్తుందని చెప్పడం అయితే జరిగింది. నాకు కూడా ఇతను చెప్పింది బాగానే అనిపించింది అనమాట. నిజమే కావాలా అతను చెప్పేది అని నాకు అనిపిస్తుంది అనమాట. అప్పటికి ఇప్పటికి మనుషుల్ని మనుషుల్లో తేడాలు, అప్పుడు ఎట్ట పని చేస్తున్నారు, ఇప్పుడు ఉండేవాళ్ళు ఏ విధంగా పనిచేస్తున్నారు ఏంది అనేది. సో అప్పుడున్న రైతులకి ఇప్పుడు రైతులకి ఆ రోజుల్లో మన డాడీలు చేసేవాళ్ళు వ్యవసాయము, ఈ తర్వాత వాళ్ళ కొడుకులు వ్యవసాయం అనేవాళ్ళు ఎవరో నూటికో కోటికో చేస్తున్నారు. మ్యాక్సిమం అందరూ జాబులని అలా ఇలా వెళ్ళిపోవడం జరుగుతుందన్నమాట. సో మనం పండించింది మనమే ఎక్కువ రేటుకి కొనుక్కొని కూడా తింటున్నాం అన్నమాట. సో అందుకని ఈ విధంగా జనుములు చల్లుకొని, చల్లిన తర్వాత మళ్ళీ ఇంకో వాలైతే ఈ విధంగా మనం కల్టివేటర్ వేయాలన్నమాట. మనం పైన ఉన్న గింజలన్నీ కిందకి వెళ్ళిపోతాయి. సో అప్పుడు దాని మీద మట్టి పడిపోద్ది. రేపు వర్షం రాగానే మనకి మొలక అనేది వస్తుంది అన్నమాట. ఇది ఒక యాభై రోజులు అలా అరవై రోజులు ఉంచుకొని మనం రేపు నారైతే వేస్తాం అనంగా ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ ముందు కానీ ఒక వాల్ కానీ కేజీల్స్ కానీ వేయించామంటే మంచిగా సారవంతమైన నేల వస్తుంది.